Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
Agadalalanka గ్రామం అండి, భీమడోలు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా. అక్కడ మేము కొంతకాలంగా వ్యవసాయం చేసాము వ్యవసాయం చేసాము పాస్బుక్లు ఇప్పుడు మా చిన్నప్పుడు ఈ పట్టాలు గిట్టాలు అన్నీ ఉండేయండి. ఉండే అయితే ఆ పట్టాలు మాకు పురాతన వాళ్ళు ఏం చేశారంటే జాగ్రత్త లేక ఈ పాడైపోయి చెదలు పట్టేసి తినేసినాయి. ఇప్పుడు అవి తవ్వేటప్పుడు ఆ ఎలక్షన్ కోళ్ళు అడ్డు పెట్టుకుని తవ్వేటప్పుడు మేము వెళ్ళాం. వెళ్ళి వాటికి అడ్డు పడితే ఎందుకేమో ఇస్తామన్నారు. మొత్తం అక్కడ ఖాళీ భూమి కూడా బోర్డు అంతమంది బంజరు ఉంది, అదంతా కలుపుతూ వేస్తున్నారు. అదే దానికే ఎంతో కొంత లైన్ చేస్తాం కదా, ఇదంతా మీకు మీకు ఇస్తాము, మీకు పట్టా భూమి ఇవ్వాలి కాబట్టి రేపు ఇస్తాము అన్నారు. అన్న తర్వాత మేమంతా మాట్లాడాము. మాట్లాడి చేసిన తర్వాత ఇదిగో ఇచ్చేస్తామని యూఆర్ఓలు వచ్చి అక్కడ చూసి పరీక్షలించి నోటీసులు ఇచ్చారు. ఫారం వన్ ఇచ్చారు, ఫారం టూ ఇచ్చారు, ఫారం త్రీ ఇచ్చారు. అయినా కానీ సమాధానం చెప్పలేను. అప్పుడు సర్వేని ఈయన mro గారి కోపం వచ్చి సర్వేని పంపించాడు. సర్వేని పంపించి అక్కడ ఏంటి అసలు పొలాలు ఏంటో నివేదిక చేయమన్నారు. నివేదిక చేయమన్నప్పుడు అక్కడ మొత్తం సర్వే చేసి ఇది ట్యాచ్ లైట్ ద్వారాగానే కుదిరిద్ది తప్ప మామూలుగా చేయటానికి కుదరదు, చెరువు మధ్యలో ఉంది ఇది, ఇంత చెరువు మధ్యలోను ఈ చెరువులోను మొత్తం ట్యాచ్ లైట్ ద్వారాగా చూద్దామని అప్పుడు మళ్ళీ ట్యాచ్ లైట్ ద్వారా చేద్దామని వెళ్ళిపోయి మళ్ళీ మేలకొండ ఊరుకున్నారు. ఏంటా అని మళ్ళీ మేము ఎస్సీ ఎస్టీ కమిషనర్ దగ్గరికి వెళ్తే ఆయన కేసుకి వెళ్ళాడు అన్నట్టు తెలిసింది. హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే మేము అప్పుడు కోర్టు నోటీసులు వచ్చినాయి మాకు. నోటీసులు వస్తే మేము వెళ్ళి ఏం చేసామంటే మళ్ళీ అమ్మ ఎవరితో పెద్దవాళ్ళతో మాట్లాడి ఎవడన్నా లాయర్ని పెట్టుకున్నా మళ్ళీ ఆయన పక్కే తిరిగిపోతున్నారు, డబ్బు మళ్ళీ మారిపోతున్నారని ఏం చేసామంటే మేము మళ్ళీ మేము మేమే వాదించుకున్నాం. వాదించుకుంటే ఐదారు ఆయుధాలు వేసారు. ఐదారు ఆయుధాలు కూడా ఆ లాయర్ని తిట్టాడు rdo గారు, మంచోడు ఆయన. వాయిదాలు వేసి తిట్టి ఆయన్ని ఇదేంటి అసలు ఆయన రమ్మను, పద్దాకా ఆరోగ్యం బాగోలేదంట, అది బాగోలేదంట, ఇది బాగోలేదంట, రమ్మనని గట్టిగా కేకలేసాడు. ఈసారి మట్టుకు స్టాంప్ వేసేసి పంపించేయండి అని అనగానే ఆయన ఏం చేశాడంటే స్టాంప్ వేసేసి ఎమ్మటే పంపించి ఆయన రమ్మని అన్నాడు. రమ్మనంటే వచ్చాడు. వచ్చి నాకు ఆరోగ్యం సరిలేనందువల్ల నేను పొలాలు వీళ్ళకి ఇచ్చేస్తున్నామని లెటర్ రాసి ఇచ్చేసాడు. rdo కేసు నుంచి పైకోర్టు నుంచి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఈఆర్ఓలు డీడీ గారు వీళ్ళు మొత్తం ముగ్గురు కేకేసి మనిషికి మూడు లక్షలు కడకెత్తాం, మీరు తిరిగినందుకు పది లక్షలు ఇస్తాము అన్నారు. అన్న తర్వాత మొత్తం సర్లే అని మెలకుండా ఊరుకున్నాము. సర్లే ఈ మూడు లక్షలు పోతే పోయింది, తిరగలేము, సాల్వ్ వచ్చేస్తుందని మెలకుండా ఊరుకున్నాం. ఊరుకున్న తర్వాత కేసు ఎత్తి డ్రా చేసి రమ్మన్నారు. మేము కేసు ఎత్తి డ్రా చేసుకురాలా. ఎస్సీ ఎస్టీ కమిషనర్ దగ్గరికి వెళ్ళి కేసు ఎత్తి డ్రా చేసుకురాకుండా ఏం చేసామంటే మేము వెళ్ళి కేసు ఎత్తి డ్రా చేసుకుని ఆ లెటర్ ఒకటి తీసుకుని మొదలేసుకుని ఎత్తి డ్రా చేసుకొచ్చేసామని అన్ని అనేటప్పటికి ఏం చేశారు తెలుసా, మొత్తం చెప్తాం రెండు రోజుల్లో సమాధానం. అదేంటంటే కేసు ఎత్తి డ్రా చేసుకొస్తామే పది లక్షల ముందు అడ్వాన్స్ ఇచ్చేస్తానన్నారు కదా, అడ్వాన్స్ పది లక్షలు కాదు ముప్పై లక్షలే ఉండి మొత్తం అందరం కలిపి పంచుకుంటాము, మనిషికి ఒక యాభై వేలు తీసుకుంటాం, ఉన్నాయి ఖర్చులు నిమిత్తం ఉండిస్తాము, వాళ్ళ పాపం అంట్లు దొంకున్న వాళ్ళు ఎవరు తమ భర్తలు లేని వాళ్ళు వాళ్ళందరూ కలిసి పంచుకుని మొత్తం ఇస్తాము ఇస్తాం కాబట్టి మీరు మొత్తం అందరూ ముప్పై లక్షలు ఉండంటే ఇవ్వమన్నారు. ఇవ్వకపోతే మరి వెళ్ళండి అని అంటే అది కాదు నువ్వు నువ్వు ప్రతిదానికి అడ్డం తిరుగుతున్నావని ఏదో కేకలు వేసారు. మాకు ఆయనకి తర్షణ జరిగింది. జరిగిన తర్వాత మాకు అవసరం లేదు, అది లీజులు ఇచ్చినట్టు రాశారు, దీని మీద మేము ఎలా సంతకాలు పెడతాం, మేము పెట్టము, మేము దీని మీద సంతకాలు పెట్టము, మొత్తం ముప్పై లక్షలు ఎప్పుడు పెడతాం అంటే ఏమో అన్నారు. ఏమో ఆయన కాగితాలు పూర్తి చేసి డీడీ గారి దగ్గరికి పంపించాడు. డీడీ గారితో చెప్పుకోమన్నాడు. డీడీ గారి దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, మీకు పైనుంచి ఆప్షన్ వస్తే మీకు ముందు మీకే ఇచ్చేస్తాను పట్టాలు, అప్పుడు సెటిల్మెంట్ అయిపోద్ది, మీకు లైన్ చేసేస్తాను అన్నాడు. ఆయన మేలకోకుండా ఊరుకున్నాడు. తిరిగి తిరిగి మళ్ళీ ఎస్ఐ ఎస్టీ కమిషనర్ దగ్గరికి వెళ్తే గట్టిగా వార్నింగ్ ఇచ్చి rdo గారికి వార్నింగ్ ఇస్తే అలా ఆయన వచ్చి ఇక్కడ కేకలేసాడంట. కేకలేసేటప్పుడు ఈ వారం నేను ఇచ్చేస్తాను రండి అని మళ్ళీ పిలిచాడు. ఫస్ట్ నుంచి ఇదే జరుగుతుంది, మాట నమ్మే పని లేదు, నేను గొడవ వేసుకుని వచ్చేసా. వచ్చేసిన తర్వాత ఎంపీపీ గారు పిలిచాడంట వాళ్ళందరినీ, నువ్వు కూడా రాయేసుకెళ్ళు, మరి డబ్బులు పది లక్షలు ఇస్తానంటున్నారు, మన మనం తీసుకుందాం, తీసుకుని మనిషి రెండు లక్షలు తీసుకుందాం అన్నారు. అదే అలా అయితే ఒప్పుకోను నేను, ముప్పై లక్షలు ఇస్తే ఒప్పుకుంటా, లేకపోతే ఒప్పుకోను. ముప్పై లక్షలు ఇచ్చే ఫలం అయితే ఎప్పుడైనా ఒప్పుకుంటా, పోనీ అదన్నా తృప్తి పడదాం దాంతో అన్నా తిరగలేం మనం కూడా అని అంటే, అబ్బే లేదండి మేము అలా ఇస్తేనే ఒప్పుకుంటామని వచ్చేసిన తర్వాత ఈ లోపల పేపర్కి ఇచ్చేసారు మేము అని ఆ పది లక్షల వాళ్ళకి దెంగేసేసి ఆ ముదుళ్ళు మట్టి తిరిగే ముదుళ్ళు దెబ్బేసి ఆ పదిలో పేపర్కి ఇస్తాం మూలని మీకు డబ్బులు ఎత్తలేదని వీళ్ళందరి దగ్గర సంతకాలు పెట్టి ఇచ్చేసారంట. డబ్బులు వచ్చేస్తున్నాయి, పొలాలు వచ్చేస్తున్నాయని తెలియకోకుండా బాబా బాబా పొలాలు వచ్చేస్తున్నాయంట, నువ్వు లేవు నువ్వు లేవు అని మొత్తం అందరు ఆడవాళ్ళందరూ వచ్చారు. నాకు తెలియదమ్మా ఇలా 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 జరిగింది, నాకు తెలీదు నాకు తెలియదు కాబట్టి వాళ్ళని అడుక్కోండి మీరంటే నేను పేపర్కి ఇచ్చేసాడు ఏసుకేలు. పేపర్కి ఇత్తంలోనే ఈయన చట్నీపాడు అయినా బాలకృష్ణ గారు కలిసి పేపర్కి ఇచ్చేసారు ముగ్గురు. అదిగో దాని గురించి ఆగిపోయి లేకపోతే బంగారులాగా మనకి వచ్చేసినని మా మీదకి ఎక్కదోలేరు. వాళ్ళు తెలియక పాప మతలాభులో పడిపోయి మీరే చేశారంట మీరే చేశారంట అంటున్నారు. సర్లేకమ్మా మీరే చేశారంటున్నారు కాబట్టి ఏం జరిగిందో అక్కడ rdo కేసులో పెట్టారు కదా, అక్కడ ప్రజా కోర్టు వస్తుంది, అక్కడ మాట్లాడి చెప్పండి అంటే ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా చెప్పారంటే, బాబు మీకు దండం పెట్టుకుని ఏదో రకంగా లైన్ చేసేయండి, ఎంతో కొంత మాకు లైన్ చేసేయండి, ఓట్ల ఎలక్షన్ లాగా పెట్టారు అక్కడ, ఓట్ల ఎలక్షన్ లాగా పెట్టి ఈయన చెప్పింది ఒక స్టేట్మెంట్ వేరు, ఈయన చెప్పింది వేరు, ఆయనకి వేస్తారో ఈయనకి వేస్తారో రాసేయండి, ఈయన ఈయనది వేరు ఆయనది వేరు, ఇద్దరికి రాసుకోండి అంటే నాకు అవసరం లేదులేండి అని నేను వచ్చేసాను బయటికి. వాళ్ళు మొత్తం బాబా బాబా ఈయన నా మాట ఏ రకంగా డబ్బులు తీసేసుకుందాం సంతకం పెట్టేయమంటున్నారు. నేను పెట్టనమ్మా, ఎందుకు జరిగినవన్నీ మళ్ళీ మళ్ళీ ఇప్పుడు మట్టుకు వస్తుందని సుఖమే ఉంది, రాదు ఎందుకులే అని నేను బయటకు వచ్చేసాను. వాళ్ళు మరి ఏం చేస్తున్నారో తెలియదు, ఇక్కడ నేను పెట్టనని వచ్చేసాను. కదండి జరిగింది. మళ్ళీ ఇది కూడా రాదండి, రాదు.
ఉమ్.
అలా మళ్ళీ నలుగురిని అంటేసుకుంటారు, ముద్దులకి మళ్ళీ ఎంతో కొంత పడేస్తారు, మళ్ళీ ఆగిపోయినట్టేనండి.
ఉమ్. మళ్ళీ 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 ఇప్పుడు మూడు లక్షలు అనేది కూడా రాదు, లక్ష కూడా రాదు, లక్ష కూడా రాదు.
రాదండి, లక్ష కూడా రాదండి, మళ్ళీ మాఫీ అయిపోద్ది ఇది.
ఉమ్.
అక్కడ కుంభకోణమా మొత్తం గ్రామ భూములు గేమ్ భూములు మొత్తం బొబ్బులంక మొత్తం అర్పాయించేసాడు అక్కడ.
ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏంటంటే మన పొలం కాక ఇంకా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.